ఒక విషయాన్ని చెప్తాను, గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా కేర్ఫుల్గా వినండి. అంటే నేను ఆలోచిస్తాను ఎక్కువ, ఆలోచించి నాకున్న సందేహాలన్నీ నా దగ్గర పెట్టుకోకుండా నేను ఎప్పుడు కూడా మంచి అయితే మంచి, అందులో చెడు ఉంటే కంపల్సరీ దాన్ని మీ అందరి ముందు పెట్టాల్సినటువంటి బాధ్యత నాకుంది. Because I'm a group admin. ఈ గ్రూప్ అడ్మిన్ని, ఈ గ్రూప్లో నన్ను నమ్ముకుని మీరు అందరూ ఉన్నారు కాబట్టి విక్టరీ విత్ యాష్లో వచ్చినటువంటి లింకుల పరిస్థితి ఏంటండి? అసలు అన్నోన్ పీపుల్ అంటే ఇది ఓన్లీ కమ్యూనిటీలో వాళ్ళే షేర్ చేసుకోవాలన్నారు. ఇక్కడ నైంటీ సెవెన్ డాలర్లతో డబ్బులు కట్టి సబ్స్క్రిప్షన్ చేసుకొని ఆరు ఏడేళ్లగా దోల తీర్చుకుని కూర్చున్న వాళ్ళు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, లింకులు వస్తే కేవైసీ చేసుకుని ఆ లింకుల ద్వారా ఏదో మనము సాధిస్తాము అని. బట్ ఇక్కడ సిస్టమ్ ఎలా ఉందో తెలుసా? ఇది ఒక న్యూ కమ్యూనిటీ, ఇది కొత్త కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీలోకి ఎవడైనా వెళ్ళిపోవచ్చు. అసలు డబ్బులు కట్టినోడైనా వెళ్ళొచ్చు, డబ్బులు కట్టనోడైనా వెళ్ళొచ్చు, మనమే కాదు. ఎందుకంటే అక్కడ ఏం తీసుకుంటుంది? First name, second name, mail I D, కొత్తగా పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవడం, ఆధార్ కార్డ్ అప్లోడ్ చేస్తే లైవ్ డిడక్షన్ అవుతుంది. సో ఇక్కడ అసలు మన మనము అనే దానికి వాల్యూ ఎక్కడుంది చెప్పండి? ఇందులో మీకు అర్థమవుతుందా? సో నేను మాట్లాడతాను, నాకు మాట్లాడే రైట్స్ ఉన్నాయి. తర్వాత నన్ను బయటకు పొమ్మంటే పర్వాలా, మీ అందరికీ మంచి జరిగి నన్ను బయటికి పొమ్మన్నా ఏం పర్వాలా. ఇంతమందికి మంచి జరుగుతుంది అన్నప్పుడు నాలాంటి ఒకడికి అన్యాయం జరిగినా ఏం నష్టం లేదు. ఓకే, అలాంటి దానికి నేను భయపడే రకాన్ని కాదు, తెగించి ప్రతి విషయాన్ని ఎదురు తిరిగే రకాన్ని. ఇక్కడ అసలు మనం ఫౌండర్లం అనే దానికి ఎక్కడైనా ఒక వాల్యూ కానీ ఉందా? గత ఐదు ఆరు సంవత్సరాలుగా, ఆరు మనం కొందరికైతే ఏడేళ్ళు అయిపోయింది, ఏడేళ్ళగా వెయిట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి విక్టరీ విత్ యాష్లోకి వెళ్తున్నాము అనే ఒక గంభీరమైనటువంటి సంతోషం ఏమైనా ఉందా? ఎవరైనా వెళ్ళిపోవచ్చు. వీళ్ళు ఒక చిన్న అప్లికేషన్ని లాంచ్ చేసి దాంట్లో రిజిస్టర్ చేసుకోండి అని డాటా కలెక్ట్ చేస్తున్నారు. It's like data collecting. అంతకు మించి ఏం చేస్తున్నారు? అందులో ఏముంది? పబ్లిక్ని అంతా ఒక ప్లాట్ఫామ్లోకి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ మనకు ఒక వంద డాలర్లు ఇచ్చి మీరు ఒక వంద డాలర్లు కట్టమని ముసుగేస్తే, మీ అందరికీ వంద వంద డాలర్లు ఇస్తున్నాను, మీరు ఇంకో వంద వేసి కట్టండి అంటే, పోనీ మీ అందరికి ఐదు వందల డాలర్లు ఇచ్చాను, ఈ ప్యాకేజ్ ఆరు వందల డాలర్లు, మీరు ఒక వంద డాలర్లు వేసి కట్టండి అంటే, లేదు మనందరికీ తొమ్మిది వందల డాలర్లు ఇచ్చేసి మీరు ఒక వంద డాలర్లు వేసి కట్టండి అంటే గొర్రెల్లాగా కడతాం. ఎందుకంటే తొమ్మిది వందల డాలర్లు అక్కడ క్రెడిట్ అయ్యాయి, వంద డాలర్లే కాబట్టి మనం కట్టాలి, కట్టేసి ఎదురు చూద్దాం అనుకుంటాం. ఇలా అంతా ఎందుకు చేస్తున్నారు? ఒక ప్రాపర్ ఎవిడెన్స్ అనేవి ఏమి కనిపించట్లేదు నాకు. నాకైతే నచ్చలేదు, నాకు సర్వే నచ్చలేదు, విక్టరీ విత్ యాష్ అనే ఈ న్యూ కమ్యూనిటీ సిస్టమ్ నచ్చలేదు.
ఇక్కడ మీరందరూ కూడా అర్థం చేసుకోండి, వాయిస్ రేజ్ చేయాలి ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడ భ్రమలో ఎవరిని భ్రమ చేయట్లేదు. సరే, నేను రాంగ్గా మాట్లాడుతున్నాను, ఎవరైనా వెనకమాల మొరిగితే మాత్రం డైరెక్ట్గా నాకే ఫోన్ చేయండి, క్లారిటీ నాకుంది. అస్సలు ఈ విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళాలి అంటే ఈకో సిస్టమ్ నుంచి మీరు సర్వే చేశారు కదా, సర్వే చేసిన దాంట్లో మమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంతేగాని ఇప్పుడు మీరు ఇచ్చిన దాంట్లో ఎవడైనా జాయిన్ అయిపోవచ్చు. క్లియర్గా నేను ఎవరినైనా పిలవచ్చు, వాళ్ళకి లింక్ ఇవ్వచ్చు, వాళ్ళు ఇందులోకి రావచ్చు. మీరు చెప్పారు మన కమ్యూనిటీ వరకే, బయటకు ఇవ్వకండి అని. అసలు ఒక లాకింగ్ సిస్టమ్ లేదు, ఒక ప్రాపర్ సిస్టమ్ కనబడట్లేదు. పోనీ ప్రాపర్గా ఈ లింకులు పనిచేస్తున్నాయి అంటే ప్రాపర్గా లింకులు పని చేయట్లేదు. పోనీ ఆ కేవైసీ సిస్టమ్ అంటున్నారా మీరు? కేవైసీ కాదు, వెరిఫై చేసుకుంటున్నారు, ప్రొఫైల్ వెరిఫై చేస్తున్నారు. It's one kind of data కలెక్షనే కదా. మళ్ళీ ఎప్పుడు ఇస్తారు మాకు? ఎప్పుడు మాకు విక్టరీ విత్ యాష్ అనేది ఎప్పుడు మాకు నిరూపిస్తారు? మళ్ళీ అక్కడ టైం పెట్టారు thirty days to ninety days అని, అంటే మళ్ళీ మూడు మాసాలు పొడిగిస్తారా? ఇక్కడ మీరు వచ్చి ఒక మాట చెప్పేయాలి, ఇది ఇన్ని రోజులు పడుతుంది, నేను పలానా డేట్కి ఈ కంప్లీట్ చేయగలను. రెండు వందల దేశాల్లో మీరు ఎలాంటి ఘనతని స్వీకరించాలనుకుంటున్నారో అదంతా మాకు తెలియదు, కానీ ఇక్కడ మాకు క్లారిటీలు కావాలని నేను కోరుకుంటున్నట్టే చాలామంది కోరుకుంటున్నారు. డైరెక్ట్గా నాతో ఫోన్లో మాట్లాడుతున్నారు, చాలామంది కోరుకుంటున్నారు. ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా చూస్తుంటే ప్రొలాంగింగ్ చేసుకుంటూ వెళుతున్నారు, కాలయాపనే జరుగుతుంది, ఒక క్లారిటీ లేదు. క్లారిటీ కావాలి అనుకున్న వాళ్ళు ఈ వాయిస్ మెసేజ్ విన్నాక మీ మనస్ఫూర్తిగా మీరే వినండి. క్లారిటీ లేదు, ఎప్పుడొస్తే అప్పుడే వస్తుంది అనుకుంటే ఎన్నాళ్ళండి ఎప్పుడొస్తే అప్పుడే వస్తుంది చెప్పండి? మనకైనా ఒక ఇది ఉండాలి చెప్పుకోవడానికి.